నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. నది కుంతలాయే, కట్ట కనిపించదాయే, అక్రమ తవ్వకాలతో అనర్థాలు. అక్రమదారులు నది కట్ట అని తేడా లేకుండా దొరికిందల్లా తవ్వేస్తూ ఉన్నారు. వర్షాలు పడి వనరులుగా తడిగా మారుతున్న వదలకుండా కాసులు చేసుకుంటున్నారు. గజపతి నగరం, గుర్ల, మెంటాడ, గంట్యాడ తదితర మండలాల్లో నదులు చెరువుల్లో గుల్లవుతూ ఉన్నాయి. అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. గజపతి నగరంలోని చంపావతి నది అక్రమ ఇసుక తవ్వకాలకు అక్షయ పాత్రగా మారింది. ఇటీవల 15 ట్రాక్టర్లతో ఇసుక అక్రమ రవాణా చేస్తుండగా అధికారులు పట్టుకుని కేసులు నమోదు చేసి అపరాధ రుసుము వసూలు చేశారు. అయినా ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం నదికి వరద వస్తున్న ఇసుక తగ్గి లభ్యత తగ్గింది. అయినా అక్రమార్కులు మట్టి కోసం ఒడ్డుని గోతులు తవ్వేస్తూ ఉన్నారు. రోజు పదుల సంఖ్యలో మెంటాడ నుంచి కెంగువ వరకు చంపావతి నదిలో అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. అధికారులు ఫిర్యాదు చేసిన చర్యలు అంతంత మాత్రమే ఉన్నాయని స్థానికులు అంటున్నారు. గజపతి నగరం మండలం కొత్త వలస నుంచి గుర్ల మండలం మునగలపేట గ్రామాల మధ్య గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ తవ్వకాలను నిధుల సమస్యతో దశాబ్ద కాలంగా వదిలేశారు. కాలువలో తీసిన మట్టిని కట్టగా వేసి బలోపేతం చేసేందుకు అధికారులు చేసిన చర్యలు అక్రమ తవ్వకాలతో మాయమవుతూ ఉన్నాయి. కట్టను తవ్వి తరలించేస్తూ ఉన్నారు. కాలువ పనులు ప్రారంభమైతే కట్టలు బలోపేతం చేయడానికి ప్రభుత్వం వేరే ప్రాంతాల నుంచి మట్టిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి చేరుకున్న అధికారులు స్పందించడం లేదు. దృష్టి సారిస్తామని, చంపావతి తవ్వకాలపై నిఘా ఏర్పాటు చేస్తామని తహసీల్దార్ రత్నకుమార్ చెప్పారు. బ్రాంచ్ కెనాల్ కట్ట విషయంలో సంబంధించిన ఇరిగేషన్ శాఖ నుంచి ఫిర్యాదు వస్తే చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరోవైపు గంట్యాడ మండలము బురదనాపల్లి, నరవ, కొండతామరపల్లి గ్రామాల పరిధిలోని చెరువులు తవ్వేస్తూ ఉన్నారు. నరవ గ్రామానికి చెందిన 2 చెరువుల్లో భారీ గోతులు ఏర్పడ్డాయి. 5 ఏళ్ల వ్యవధిలో 5గురు పడి మృతి చెందినట్టు కూడా చూస్తూ ఉన్నాం. మునగలపేట సమీప గజపతి నగరం బ్రాంచ్ కెనాల్ వద్ద కట్టలు తవ్వేశారు. ఇలాగా అలాగే గజపతి నగరం మండలం తుమ్మకాపల్లి సమీప చంపావతి నదిలో గోతులు మనం చూస్తూ ఉన్నాం. అక్రమ తవ్వకాలతో అయితే మాత్రం అనర్థాలు చాలా మంది ఇందులో పడి చనిపోతున్నా సరే అధికారులు చూస్తూ చూడనట్లుగానే వదిలేస్తూ ఉన్నారు. అక్రమార్కులు అయితే మాత్రం నది కట్టని తేడా లేకుండా దొరికిందల్లా తవ్వేస్తూ ఉన్నారు. ఒక పక్క ఇప్పుడు వర్షాలు రావడంతో ప్రధానంగా అయితే మాత్రం ఇసుక తీయడానికి ఇప్పుడు చాలా యొక్క చంపావతి నదులు కానీ మరో నదుల్లో కానీ ఎక్కడైతే అవకాశం లేకపోయేసరికి ఈ యొక్క అక్రమదారులు కన్ను అనేది మట్టిపై పడింది. అయితే ప్రభుత్వానికైతే మాత్రము ఇలాంటి వనరులన్నీ కూడాను తరలించకపోతున్నప్పటికీ కూడా అధికారులందరూ చూసి చూడనట్లుగా వ్యవహరిస్తూ ఉండడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. స్థానికులు చాలాసార్లు చాలాసార్లు ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ కూడాను అధికారులు అయితే మాత్రం ఈసారి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారే కానీ ఇక్కడ నదిని చూడట్లేదు, కట్టాన్ని చూడట్లేదు. ప్రతి దగ్గరలోనూ డబ్బు, ఇక్కడ ఏదైనా సరే ప్రకృతి వనరుల నుంచి ఇక్కడ గాలి, వాన, నీరు అని ఏదైనా సరే ఏది కూడా వదలపెట్టకుండా పూర్తి స్థాయిలో అయితే మాత్రము అక్రమ ధరలు అయితే మాత్రము చాలా వరకు ప్రభుత్వ ఖజానాకి గండి కొడుతూ ఉన్నప్పటికీ కూడా అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే వర్షాలు పడుతూ ఉండడంతో మట్టిపై కన్నేశారు. మట్టిపై కన్నేసిన తర్వాత ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రధానంగా చూస్తే ఇక్కడ మట్టి మొత్తం తరలించకపోతూ ఉన్నారు. మళ్ళీ ప్రభుత్వ అధికారులు ఎక్కడి నుండి వేరే చోటు నుండి మన్ను తెచ్చుకొని కట్టలన్నీ కూడా బాగు చేసుకునే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఇక్కడ చాలామంది స్థానికులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ కూడా అధికారులు చూసి చూడనట్టు వ్యవహరించడంపై చాలా నిరసనలకు దిగుతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. ఖర్చు కోట్లు, లాభం సున్నా, గోదాములు అందుబాటులోకి రాక అన్నదాతగా అవస్థలు. Bobbili Gantyada మండలం ప్రధాన విషయం మనం చూస్తున్నాం. ప్రకృతి విపత్తులు వచ్చినా వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర లేకపోయినా నిల్వ చేసే రైతుకు దండుగా నిలవాలనే ఆశయంతో 2019, 2020లో చేపట్టిన గోదాములు నిర్మాణం గత ప్రభుత్వ నిర్వాహకంతో అటకెక్కింది. ఆదిలో స్థల సేకరణలో జాప్యం, ఆపై బిల్లు చెల్లింపులో నిర్లక్ష్యం, పనులు ఆగిపోయాయి. కొన్ని చోట్ల నిర్మాణాలు పూర్తయినా గుత్తేదారులు వాటిని అధికారులకు అప్పగించగా నిరుపయోగంగా ఉన్నాయి. మరికొన్ని అసంపూర్తంగా మారాయి. దీంతో దళారులు అడిగిన ధరకు పంటను అమ్ముకోవాల్సిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. గోదాములు నిర్మాణంలో పంటలు నిల్వ చేసుకోవడమే కాకుండా వాటిని అద్దెలకు కేటాయించి జిల్లాలో 65 ప్రాథమిక సహకార పరపతి సంఘాలకు PSCS కూడా బలోపేతం చేయొచ్చని భావించారు. అయితే వీటిని 36 లక్షల నుంచి రుణం తీసుకున్నారు. సొసైటీ వాటా 4 లక్షలు ఇచ్చారు. అందించే గోదాముల పనులు ప్రారంభించారు. వీటికి వడ్డీలు చెల్లించాల్సి ఉంది. ప్రస్తుతం వీటి నుంచి రూపాయి కూడా ఆదాయం లేదు. సరికదా తిరిగి వడ్డీలు చెల్లించవలసిన పరిస్థితి చోటు చేసుకోవడంతో సొసైటీ కార్యదర్శులు తలపట్టుకుంటున్నారు. గోదాములు పూర్తయితే రైతులు వరి, పెసర, మినప, మొక్కజొన్న పంటలు ప్రకృతి విపత్తుల నుంచి రక్షించుకోవడంతో పాటు అత్యధిక మద్దతు ధర వచ్చే అవకాశం నిల్వ చేసుకునేందుకు ఆస్కారం ఉంది. 2024 ఖరీఫ్ నాటికి తొలి విడత పూర్తయితే రెండో విడతలో మరో 45 గోదాములు నిర్మించేందుకు ప్రణాళిక సిద్ధం చేశాం. ఆదిలోనే ఆలస్యం జరగడంతో మలి విడత పనులు ప్రశ్నార్థకంగా మారాయి. గంట్యాడ, లక్కిడాం, పెంట శ్రీపార్వతీపురం, బోనంగి సొసైటీల ఆధ్వర్యంలో పనులు తలపెట్టగా ఒక్క బోనంగిలోనే పూర్తి చేశారు. Bobbili మండలంలో దెబ్బగుడి వలస, రామభద్రాపురం, కొట్టక్కి, మెంటాడ, గజపతినగరం మండలాల్లో అసంపూర్తంగా ఉన్నాయి. మిగిలిన చోట్ల ఇదే పరిస్థితి. గోదాముల పనులు త్వరితగతిన పూర్తి చేసి PAS లకు అప్పగించాలని గుత్తేదారులకు ఆదేశించాం. త్వరలో మిగిలిన పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటాం. రైతులకు ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోబడతామని DCCB DGM Prasad చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ప్రకృతి విపత్తులు వచ్చేటప్పుడు అయితే మాత్రం ప్రధానంగా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధరగా అయితే మాత్రము పూర్తిగా గోదాములు అయితే మాత్రం నిర్మించాలని గత ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది. కానీ గోదాములకు కొన్ని అయితే స్థల వివాదంలో అయితే మాత్రం చాలా వరకు త్వరపడుతూ కొంత జాప్యం జరిగింది. కొంతవరకు అయితే మాత్రం గోదాములకు నిర్మించడానికి పూర్తిగా పనులు అయితే చేశారు. కానీ పూర్తిగా నిర్మాణం జరగలేదు. కొన్ని వరకు నిర్మాణం జరిగినా సరే సొసైటీలు కూడా ఇవ్వలేకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే దీన్ని ప్రధానంగా అయితే మాత్రం ఈ గోదాములు ప్రతి గ్రామాల్లో కూడాను నిర్మించగలిగితే మాత్రం ఖచ్చితంగా రైతు పండించే వరి, పెసర, మినప, ధాన్యం ఏదైనా సరే వాళ్ళకి అకాల వర్షాలు వచ్చినా సరే ఆ గోదాములోనికి వెళ్ళి అక్కడ నిల్వ చేసుకునే పరిస్థితి ఏర్పడేది. కానీ ఆలోచన అయితే ఉంది, కానీ నిర్మాణంలోనే పూర్తిగా జాప్యం జరగడంతో రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం వడ్డీలు కూడా సొసైటీ నుండి తీసుకోవడంతో అక్కడ ఇప్పుడు వడ్డీలు కట్టేవారు కూడా లేకపోవడంతో సొసైటీలో అక్కడ కార్యదర్శులు తల్ల పట్టుకుంటున్నట్టుగా కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ సొసైటీలోని ఎప్పుడైతే మాత్రం ఈ పూర్తిగా గ్రామాల్లో నిర్మాణాలు జరుగుతాయో, ఈ గోదాములు అనేది పూర్తిగా నిర్మాణం జరిగితే ఖచ్చితంగా రైతులకైతే మాత్రం చాలా ఉపయోగకరము. ఇప్పటికైతే జాప్యం జరుగుతుంది, మళ్ళీ విడతకైనా సరే పూర్తి చేస్తారా అన్నట్టుగా ఆశావాదులుగా రైతులు ఎదురు చూపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ గోదాములోని స్టాక్ అనేది ఎప్పుడైతే నిల్వ చేసుకోగలుగుతారో వాళ్ళకి మద్దతు ధర వచ్చినంత అప్పుడు కూడా అమ్ముకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కేవలం కళ్ళాలంట, ఇల్లులంట సరిపడే సరుకు ఉంచలేక రైతు ఆరు కాలంలో నుంచి పంట చేతికి వచ్చిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళి అమ్ముకోవాలో తెలియక దళారుల మధ్య వాళ్ళ యొక్క చేసిన పనులకు వాళ్ళకి దళారులకైతే మాత్రం కోట్ల రూపాయలు ఉంటాయి కాబట్టి వాళ్ళ యొక్క గుడాముల్లోని ఇవంతా నిల్వ చేసుకుని తక్కువ ధరకే రైతుల దగ్గర కొనేసి ఎక్కువ ధరకు అమ్ముకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి ఒక గోదాములు ఎప్పుడు నిర్మిస్తారన్నట్టుగా రైతులు ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం చూద్దాం. పొగ పెట్టక పగ పట్టిన దోమ, పల్లెల్లో కానరాని ఫాగింగ్. మనం చూస్తూనే ఉన్నాం, పల్లెల్లో ఫాగింగ్ పడకేసింది. గత ప్రభుత్వ హయాంలో దోమల నియంత్రణలో భాగంగా జడ్పీ నుంచి అన్ని పంచాయతీలకు యంత్రాలను అందించారు. అవి చాలా వరకు పనిచేయడం లేదు. వాటిలో మూడో వంతు కూడా ఇక్కడ వాడడం లేదని తెలుస్తూ ఉంది. కొన్ని చోట్ల మరమ్మతులకు గురికాగా మరికొన్ని ప్రాంతాల్లో కనీసం ప్రారంభించిన పరిస్థితి నెలకొంది. ఆర్థిక భారంతో కొందరు కార్యదర్శులు వాడడం లేదని విమర్శలు వస్తున్నాయి. అయితే ప్రధానంగా మనం చూస్తున్నాం, జిల్లాలో 777 పంచాయతీలు ఉన్నాయి. 3 ఏళ్ల కిందట 691 యంత్రాలు మంజూరు చేశారు. నేరుగా రాష్ట్ర స్థాయిలోనే కొనుగోలు చేసి జిల్లాకి పంపిణీ చేశారు. యంత్రాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి వరుసగా 7 వారాలతో పాటు ఇవి ఉపయోగించాలి. దీంతో దోమలు చనిపోయి లార్వా ఉత్పత్తి తగ్గుతుందని భావించారు. వేరే కారణాలతో నిరుపయోగంగా మారాయి. అందించిన వాటిలో 100లోపే వినియోగించాలని 100లోపే వినియోగించారు. యంత్రాలు పనిచేసేందుకు పెట్రోలు, డీజిల్ను ఉపయోగించాలి. ఒక సాధారణ పంచాయతీకి 7 వారాలకు 20,000 నుంచి 30,000 వరకు ఖర్చు అవుతుంది. పెద్ద పంచాయతీలకు అయితే 50,000 పైగానే వెచ్చించాలి. దీంతో ఎవరు వాడడం లేదు.
హైపర్ కంజక్షన్ నమూనాలతో కూడిన యంత్రాలతో కావడంతో ఉపయోగించే విధానంపై సిబ్బందికి తగిన శిక్షణ నైపుణ్యం లేదు. సాంకేతిక సమస్యలతో పాటు బాగు చేసేవారు కరువడంతో కొన్ని చోట్ల వృధాగా ఉన్నాయి. పెట్రోల్ ఎక్కువైతే యంత్రం గొట్ట నుంచి మంటలు వ్యాపిస్తూ ఉంటాయి, ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఇంతవరకు సమస్యలు మా దృష్టికి రాలేదు. అధికారుల సిబ్బందితో మాట్లాడి వినియోగించేలా చూస్తాం. వర్షాల సమయం కావడంతో వెంటనే వాడాల్సిన అవసరం ఉంది. ఈ మేరకు ఆదేశాలు జారీ చేస్తామంటూ జిల్లా పంచాయతీ అధికారి మల్లికార్జునరావు ఇక్కడ చెప్తూ ఉన్నారు. గజపతినగరం మండలంలోని మరుమల్లి గ్రామంలో ఇటీవల వ్యాధులు పెరగడంతో యంత్రాన్ని ఉపయోగిస్తున్న సిబ్బంది మనం చూస్తున్నాం. అయితే పల్లెల్లో ఫాగింగ్ అనేది పడకేసేసింది. అయితే ఇప్పుడు ఆ వర్షాకాలంతో ప్రతి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ప్రతి దగ్గర చూసినా సరే దోమలతో చాలామందికి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఉదయం లెగ్గానే మళ్ళీ అందరూ కూడాను ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై వెళ్ళాలంటే రాత్రి సమయంలో శారీరకంగా పూర్తిగా అలసిపోయి వస్తారు కాబట్టి పాప రాత్రిపూట ఇబ్బంది పడుతూ ఉన్నారు పడుకునేటప్పుడు. ఈ యొక్క దోమల నియంత్రణకైతే మాత్రం గ్రామీణ ప్రాంతాల కార్యదర్శులు అలాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్న మున్సిపల్ వారు కానీ ఖచ్చితంగా ఈ దోమల నియంత్రణ చేయకపోతే చాలా వరకు రాత్రి సమయంలో అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా చాలామంది వాపోతూ ఉన్నారు. అయితే ఈ ఫాగింగ్ విషయంలో ఎందుకు వాడడం లేదని అర్థం కావడం లేదు. దీనికి చిన్న పంచాయతీకి అయితే ఖర్చులతో కూడింది, ఇంకా పెద్ద ఖర్చులు అయితే పెద్ద పంచాయతీలు అయితే 50,000 వరకు ఖర్చు అవుతూ ఉంటుంది. దాన్ని ఏ విధంగా వాడాలని కూడా అక్కడ ఉన్న ఆ పనిచేసే వారికి కూడా పారిశుద్ధ్య కార్మికులు కూడా వాళ్ళ ట్రైనింగ్ పూర్తి స్థాయిలో లేదు. ఎందుకంటే పెట్రోల్ డీజిల్తో అది వాడాలి, దాన్ని సరైన ట్రైనింగ్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా అది గ్రామాల్లోనే ఆ ఫాగింగ్ చేయకుండా దోమలన్నీ కూడా చనిపోతాయి. దానివల్ల ఇబ్బంది కడవ కూడాను, ఆ ఇబ్బంది పడని పరిస్థితుల్లో కూడాను ఎవరు కూడా సరైన ట్రైనింగ్ ఇవ్వలేకపోవడంతో ఎప్పుడైతే వర్షాకాలంలో దానివల్ల రోగాలు కూడాను రోగులుగా వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు, చాలామంది ఆడవాళ్ళు, చాలామంది పాపం పని చేసుకోవడానికి మళ్ళీ తెల్లవారులేగాలంటే రాత్రుల్లో కూడాను చాలామంది అయితే ఏసీలు వాళ్ళ వాళ్ళకు డబ్బున్న వాళ్ళైతే పర్వాలేదు, మధ్యతరగతి వాళ్ళు పేదవారు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ దోమల నియంత్రణలో ఎందుకు నిష్పక్షపాతంగా పనిచేస్తూ ఉన్నారో అర్థం కావడం లేదు. అధికారులు అయితే చాలా మాత్రం ఇప్పుడైతే మాత్రం ఫాగింగ్ను పల్లెల్లో అయితే మాత్రం పూర్తి స్థాయిలో పల్లెల్లో అయితే మాత్రం ఫాగింగ్ అనే అసలు ప్రక్రియ లేదు. దాన్ని ఎందుకు వాడడం లేదు అని ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఎప్పటికైనా అధికారులు అప్రమత్తమయ్యి ఇలాంటి యొక్క ప్రజలకు ఇబ్బంది పడుతున్న తరుణంలో కూడాను ఇలాంటి పర్యవేక్షణ ఎందుకు లోపము అనేది ఒక్కసారి తలామునుకులు అవ్వాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు, దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారని, కానీ పూర్తి స్థాయి గ్రామ స్థాయిలో అయితే మాత్రము ఫాగింగ్ అనేది మిషన్ అనేది వాడడం లేదన్నట్టుగా క్షేత్రస్థాయిలో ఒకసారి తెలుసుకుంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడవలసిన పరిస్థితి కూడా అధికారులు ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.